హాయ్ అందరికీ, welcome back to our channel. ఈ వీడియోలో నేను నా బర్త్డే అవుట్ఫిట్కి మ్యాచ్ అయ్యే విధంగా పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఈ విధంగా ఫస్ట్ టైం ట్రై చేశాను. మరి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇవి ఏ విధంగా తయారు చేసుకున్నానో మీతో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ని మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. దీనికోసం నేను ముందుగా నా ఇయర్ సెట్ అయ్యే విధంగా సైజ్ అయితే తీసుకున్నాను. ఈ డిజైన్ని నేను ఒక ట్రాన్స్పరెంట్ షీట్ తీసుకొని ఈ ట్రాన్స్పరెంట్ షీట్ని నేను బేస్ లాగా యూజ్ చేసుకుంటాను. దాని మీద ఈ డిజైన్ని డ్రా చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకున్నాను. ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్న తర్వాత సేమ్ అదే సైజ్లో క్లాత్ని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని క్లాత్ని కట్ చేసుకున్నాను. ఆ క్లాత్ని ఫోల్డ్ చేసుకోవడానికి ఈజీగా ఉండడం కోసం ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్యాబ్రిక్ గ్లూతో అయితే నేను స్టిక్ చేసుకుంటున్నాను. మనం ఈ ఫ్యాబ్రిక్ గ్లూతో స్టిక్ చేసేటప్పుడు కొంచెం మెస్సీ మెస్సీగా అవ్వకుండా ఫోల్డ్ చేసుకునేటప్పుడు మనం నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. లేకపోతే మనకి బాటమ్ సైడ్ ఉన్న ఫ్యాబ్రిక్ అనేది ఫోల్డింగ్స్ పడుతూ ఉంటాయి. సో అలా ఫోల్డింగ్స్ పడకుండా ఉండడానికి మనం నీట్గా కొంచెం జాగ్రత్తగా ముందే స్టిక్ చేసుకున్నామంటే మనకి ఫైనల్గా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో మనం స్టిక్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నీట్గా స్టిక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా మనం ఫోల్డింగ్స్ లేకుండా స్టిచ్ చేసుకున్నామంటే మనకి తర్వాత స్టోన్స్ ఏమైనా చేసుకున్నప్పుడు కూడా నీట్గా ఉంటుంది. సో అదే విధంగా మనం బాటమ్ పార్ట్ని కూడా నీట్గా ఫ్యాబ్రిక్తో స్టిక్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిక్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ట్రయాంగిల్ షేప్ స్టోన్స్ అయితే స్టిక్ చేసుకుంటున్నాను. ఇవి 3 mm సైజ్ ఉన్న triangle shape stones, glass finishing ఉన్న స్టోన్స్ అయితే తీసుకున్నాను. వీటిని ఈ విధంగా ఎడ్జెస్లో గ్లూ అప్లై చేసుకొని స్టిక్ చేసుకుంటున్నాను. వీటిని స్టిక్ చేసుకోవడానికి హ్యాండ్తో కాకుండా ఇలా పెన్సిల్ని యూజ్ చేస్తూ స్టిక్ చేస్తున్నాను. ఎందుకంటే మనం గ్లూ అంతా కూడా పక్కకి వెళ్ళిపోయి మెస్సీగా ఉంటుంది. సో మనం ఇలా పెన్సిల్కి ఎడ్జ్ కొంచెం గ్లూ అప్లై చేసుకొని స్టిక్ చేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది. సో నెక్స్ట్ అయితే ఇలా లారియల్ బీడ్స్ తీసుకొని నేను బాటమ్ పార్ట్కి అయితే స్టిక్ చేస్తున్నాను. ఇలా గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకొని ఒక గ్రూప్ వైజ్గా నేను లారియల్ బీడ్స్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ గ్రూప్లో ఒక 5 బీడ్స్, సెకండ్ 5 బీడ్స్, అలా 5 లారియల్స్ని తీసుకొని ఒక గ్రూప్గా స్టిక్ చేస్తున్నాను. మనం ఇలా లారియల్ బీడ్స్ని థ్రెడ్తోనే కాకుండా మనకి పిన్స్ ఉంటాయి కదా, పిన్స్తో అయినా అటాచ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ థ్రెడ్ తీసుకొని స్టిచ్ చేస్తున్నాను. మనం అలా పిన్స్ తీసుకున్నామంటే మనకి ఎడ్జ్ అనేది ఇంకొంచెం విడ్త్ అనేది ఎక్కువ వస్తుంది. ఈ సైజులో కావాలని చెప్పి నేనైతే థ్రెడ్ తీసుకొని ఎడ్జెస్ వరకు స్టిచ్ చేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా బాటమ్ పార్ట్ మొత్తం కూడా స్టిచ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఫైనల్ గా లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇలా లారియల్స్ అన్ని కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత మిడిల్ డిజైన్ కొంచెం హైలైట్ చేయడానికి ఇలా రౌండ్ షేప్ స్టోన్స్ అయితే స్టిక్ చేసుకున్నాను. ఇప్పుడు మనం పిన్స్ అయితే అటాచ్ చేసుకోవాలి. హ్యాంగింగ్ కోసం అయితే మనం పిన్స్ అటాచ్ చేసుకుంటున్నాము. సో ఇలా గ్లూ అప్లై చేసుకొని పిన్స్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఇవి కొంచెం డ్రై అయ్యే వరకు వెయిట్ చేసిన తర్వాత ఇలా బ్యాక్ సైడ్ అయితే ఇలా సేమ్ షేప్లో తీసుకొని కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ సేమ్ పైన పార్ట్ కూడా సేమ్ మనం అదే విధంగా పిన్స్ని అయితే అటాచ్ చేసుకోవాలి. సో బట్ మనం కింద పార్ట్కి పైన పార్ట్కి ఆపోజిట్గా పెట్టుకోవాలి పిన్స్. కిందవి హారిజాంటల్గా పెడితే పైనవి వర్టికల్గా పెట్టుకోవాలి. అప్పుడే మనకి హ్యాంగింగ్ అనేది నీట్గా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు అవి చూసుకొని స్టిచ్ చేసుకోండి, అప్పుడు మనకి హ్యాంగింగ్ అనేది నీట్గా వస్తుంది. ఫైనల్గా ఇలా పిన్స్ని అటాచ్ చేసుకున్న తర్వాత పెరల్స్ అండ్ లారియల్ బీడ్స్ కాంబినేషన్లో అయితే ఈ విధంగా మిడిల్లో అటాచ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా నాకైతే మంచిగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.